ఫ్రెండ్స్, మరో కొత్త మోడల్ తీసుకొచ్చాను చూడండి. బాటిల్ గ్రీన్, వర్క్ బ్లౌజ్ వచ్చింది, లేస్ వచ్చింది. హాఫ్ వైట్, వంకాయ కలరు. బ్లౌజ్ హెవీగా వచ్చాడు, బాగా వచ్చాడు. ఇది బ్లాక్. అన్ని కలర్స్ బాగున్నాయి. ఎయిట్ పీసెస్ ఇచ్చేసి పింక్ బ్లౌజ్ వర్క్, ఇది బ్లూ లేస్ ఇచ్చాడు. అన్నిటికి అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది నీలిమ బ్లూ వచ్చింది. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెంబర్ కూడా పెడతాము. కావాలన్న వాళ్ళు నెంబర్కి వాట్సాప్ చేయండి, పంపిస్తాం ఆల్ ఇండియాలో ఎక్కడికైనా. రేట్ కావాలన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఇంకొక మోడల్ వచ్చాయి, చూపిస్తాను. పింక్, కింద వచ్చేసి ప్లాస్టిక్ అద్దాలు వచ్చినాయి. వేల్ వేల్ పెన్స్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది. ఇందులో ఫోర్ కలర్స్, ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఇది వన్ ఒకటి, ఇది పర్పల్ షేడ్ వచ్చింది. ఇది ఎల్లో, ఇది బ్లూ. అన్ని కలర్స్ ఫైవ్ పీస్ బాగానే ఉన్నాయండి. ఇంకొక మోడల్ చూపిస్తాను. ఫోటో అంత ఇట్లా వచ్చింది, వడ్డానం వచ్చింది, వర్క్ బ్లౌజ్, చీర అంతటా టూ సైడ్ కలర్ వచ్చింది. ఇందులో కలర్ చూపిస్తాను. కావాలన్న వాళ్ళు వాట్సాప్ పెట్టండి. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ లైకులు కొట్టట్లేదు. వెనుక మా చెల్లెళ్ళు చీర కట్టుకుని చూడండి, వే- ఆ, వేరే మోడల్ కట్టుకుంటుంది చూడండి. ఓకే, ఇవి ఇంకొక మోడల్ వచ్చాయి, చూపిస్తా చూడండి. జింకలు వచ్చినాయి, బాటిల్ గ్రీన్ అండ్ పైన రెడ్ సైడ్లో వచ్చింది. ఇందులో కలర్స్ పింక్ అండ్ పెసర గ్రీన్.
ఇది గ్రే అండ్ పింక్, ఇది వైట్ అండ్ పింక్.